హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, నాకైతే ఇష్టమైనది అయితే మీకు ఏదో ఒకటి అయితే చూపిద్దామని అయితే ఈరోజు అయితే వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇది నాకు ఇష్టమైన దాంట్లో ఇది ఒకటి అనమాట. ఇది వచ్చేసరికి best couple అనమాట. ఇది వచ్చేసరికి మా ఆయన పేరు, నా పేరు అనమాట, రమణయ్య రజని. మా ఇద్దరికి వచ్చేసరికి ఫస్ట్ లెటర్ వచ్చేసరికి ఆర్తోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి RR అని ఇచ్చారు. వేరే లెటర్స్తో స్టార్ట్ అయ్యే వాళ్ళకైతే 6, మరి కింద వాళ్ళకి ఏ లెటర్స్ వస్తే ఇస్తారనమాట. దీంట్లో వచ్చేసరికి ఏంటంటే చాలా రకాలు అయితే ఇచ్చారు. మేము వచ్చేసరికి దీన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. చూసారు కదా, ఇది నాకు నచ్చిన వాటిలో ఇది ఒకటి అనమాట. ఇది వచ్చేసరికి ఏంటంటే ఎక్కడ తీసుకున్నాం ఏంటి అనేది కూడా అయితే చెప్తాను చూడండి. ఇది మనకు మామూలుగా అయితే ఇలాగే ఉంటుంది. ఇలా ఎక్కడైనా సరే మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇది మనం ఎవరికైనా సరే ఇచ్చేదానికైనా సరే, గిఫ్ట్ గా ఇచ్చేదానికైనా సరే బాగుంటుంది. ఇది మనం ఓడి కూడా ఓడి తీసేసుకోవచ్చు. చూపిస్తాను. ఓ చాలా టైట్ చూసారా, ఇలా అయితే ఓపెన్ అయిపోతుంది. మనం ఎక్కడికైనా ఎత్తుకెళ్ళాల్సినప్పుడు ఇలా పెట్టేసుకుని తీసుకెళ్ళచ్చు. లేదంటే మరి ఇట్లా మనం జాక్ ఉంటాయి చిన్న చిన్నవి. చూసారు కదా, రెండు సైడ్ అయితే దీనికి రెండు సైడ్ అయితే హోల్స్ అయితే ఇచ్చారనమాట. ఇట్లా మనం ఇలా సింపుల్ గా ఇలా అయితే పెట్టేసుకోవడమే అనమాట. ఇలా పెట్టేసుకొని మనం ఏడన్నా సరే పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మేము నాకు ఎక్కడికన్నా సరే వెళ్ళినప్పుడు ఏమైనా తెచ్చుకోవడం అనేది, ఆ నుంచి ఏదైనా గుర్తుగా తెచ్చుకోవడం అనేది అలవాటు అనమాట. అలాగే ఇది మేము తిరుమల వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకున్నాము, ఇదైతే తీసుకున్నాను. అక్కడికి వెళ్ళినప్పుడు చాలా అయితే తీసుకున్నాము. మళ్ళీ వచ్చేసరికి ఏంటంటే ఇవైతే మాకైతే కనిపించినాయి. మా చెల్లి వాళ్ళు కూడా తీసుకున్నారు, వాళ్ళతో పాటు మేము కూడా అయితే తీసుకున్నాం. 4 అయితే తెచ్చినాం ఆ రోజు. వీటిలో వచ్చేసరికి best couple, beautiful family, అలా 4-5 అలా బెస్ట్ లవర్స్ అని అలా కూడా అయితే ఉంది. మేమైతే best couple అనేది తీసుకున్నాం. బ్యూటిఫుల్ ఫ్యామిలీ కూడా ఉంది, బాగుంది. కానీ బ్యూటిఫుల్ ఫ్యామిలీ వచ్చేసరికి దానికి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ పిల్లల పేర్లు కూడా రాస్తారేమో అని అడిగాము. అలాగే రాయమండి, ఓన్లీ భార్యాభర్తల పేర్లే రాస్తాము. అలాగే వాళ్ళకి సంబంధించిన లెటర్స్ ఉంటాయి అనేసరికి సో ఇంకెందుకు అని చెప్పి మేమైతే దీన్ని అయితే తీసుకున్నాం అనమాట. మా పిల్లలు వచ్చేసరికి కూడా దీన్నే తీసుకోమనేసరికి ఎందుకని దీన్నే తీసుకున్నాము. ఎలా ఉంది, ఇది వచ్చేసరికి తిరుమలలో అయితే తీసుకున్నాం అనమాట మేము. నాకైతే ఇదంటే చాలా ఇష్టం. ఇది తిరుమల వెళ్ళినప్పుడు అయితే తీసుకునింది అనమాట. తిరుమల వెళ్ళినప్పుడు కొన్ని దేవుడికి సంబంధించినట్టు కూడా అయితే తీసుకున్నాను. వాటితో పాటు ఇది కూడా నచ్చేసరికి తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి.